వయసు, లింగం, కుటుంబ పరిస్థితి మొదలైన సామాజిక పరిస్థితులు, ఆహారంలో పోషకాల నాణ్యత, జీవనశైలి, నిద్రా చక్రాన్ని పరిశోధకులు పరిగణలోకి తీసుకున్నారు. పొద్దున్నే టిఫిన్ చేయకుండా భోజనం చేసే వారిలో ఒక్కో గంట ఆలస్యానికి గుండె రక్తనాళాల వ్యాధుల తీవ్రత ఆరు శాతం పెరుగుతుందని పరిశోధకులు కనుక్కున్నారు. అంటే పొద్దున్నే తొమ్మిది గంటలకు తినే వ్యక్తికి ఎనిమిది గంటలకే తిన్న వ్యక్తితో పోలిస్తే గుండె రక్తనాళాల జబ్బుల ముప్పు ఆరు శాతం ఎక్కువగా ఉంటుందన్నమాట. తొమ్మిది తర్వాత ఒక్కో గంట గడుస్తుంటే ఈ ముప్పు ఇరవై ఎనిమిది శాతం ఎక్కువగా ఉంటుందని అధ్యయనం వెల్లడించింది. అయితే ముందు రోజు రాత్రి చివరి భోజనానికి తర్వాత రోజు ఉదయం భోజనానికి మధ్య విరామం ఎక్కువగా ఉంటే గుండెనాళాల వ్యాధుల ముప్పు తక్కువట. అలా ఈ పరిశోధన పొద్దున్న సాయంత్రం భోజనాలు వీలైనంత త్వరగా ముగించేయాలని వెల్లడించింది. గ్లోబల్ బర్డన్ ఆఫ్ డిసీజ్ అధ్యయనం ప్రకారం ప్రపంచ ప్రజల్లో మరణాలకు కారణమయ్యే వ్యాధుల్లో గుండె రక్తనాళాల సమస్యలే ముందు వరుసలో ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో గుండె సమస్యలతో పద్దెనిమిది పాయింట్ ఆరు మిలియన్ల మంది మరణించారు. వీటిలో ఏడు పాయింట్ తొమ్మిది శాతం మరణాలకు ఆహారపు అలవాట్లే ప్రధాన కారణంగా నిలిచాయి. అంటే ఈ తరహా వ్యాధుల పుట్టుక, అభివృద్ధిలో ఆహారం కీలక పాత్ర పోషిస్తుందని తెలుస్తోంది. పశ్చిమ దేశాల సమాజాల ఆధునిక జీవనశైలి, రాత్రి భోజనం మరీ ఆలస్యం చేయటం, పొద్దున్నే టిఫిన్ తీసుకోవటం మొదలైన ఆహారపు అలవాట్లకు దారితీసింది. అయితే ఉదయం, రాత్రి భోజనాలు వీలైనంత తొందరగా ముగించుకునే అలవాట్లను స్వీకరిస్తే గుండె రక్తనాళాల వ్యాధుల ముప్పు తగ్గించుకోవచ్చు అని పరిశోధకులు పేర్కొన్నారు.